ఎలా ఉన్నారు? లాస్ట్ టైం వీడియోని అంటే సాటర్డే ఒక వీడియో రిలీజ్ చేశాను నేను. త్రీ టు సిక్స్ ఎక్స్ఎల్ అని సైజెస్ వారీగా ఉన్నాయి. ఎవరికి ఏది కావాలంటే అది సెలెక్ట్ చేసుకోమని చెప్పాను. నిజంగా ఎంతమంది అంటే చాలామంది, అసలు ఆన్లైన్ చూడటానికి కూడా టైం లేనంత బిజీ. ఎందుకంటే సాటర్డే అవటానో ఏమో నాకు తెలియదు, వీకెండ్ అవటానో చాలామంది విజిట్ చేశారు. విజిట్ చేసి చాలామంది కొన్నారు. చాలా వాడికి నేను ఆన్లైన్ పట్టించుకోలేకపోయాను. ఏమీ అనుకోవద్దు, ఆన్లైన్ పట్టించుకోలేదు అన్న ఒకరికో ఇద్దరికో స్పందించాను అంతేనండి. ప్లీజ్ ఏమనుకోవద్దు ఆన్లైన్ వాళ్ళు ఎవరైనా. నెక్స్ట్ టైం కంపల్సరీగా ఆన్లైన్ ఆఫ్లైన్ రెండు చూసుకుంటాము. ఇవాళ కూడా మీకు క్లియరెన్స్ సేల్ కిందే వచ్చామండి. ఈసారి వచ్చేసి M to double X L sizes వాళ్ళకి మళ్ళీ ఆఫర్ ప్రైస్ కింద తెచ్చాను. మీరు ఊహించని ప్రైస్కి తీసుకొచ్చాను కలెక్షన్. ఇది వచ్చేసి రేయాన్ క్లాత్ అండి. రేయాన్లోనే హెవీ రేయాన్ వస్తుంది. చాలా స్మూత్గా ఉంటుంది. చాలా స్మూత్ అంటే స్మూత్గా ఉంటుంది అండి ఫ్యాబ్రిక్ వైజ్గా. ఇక్కడ వచ్చేసి మీకు చెస్ట్ పార్ట్ దగ్గర అంతా కూడా థ్రెడ్ వర్క్తోను సీక్వెన్స్తోను హైలైట్ చేశాడు. చూడండి, సైడ్ అంతా కూడా మంచి థ్రెడ్. ఇది థ్రెడ్ కాదు, వర్క్. ఇదంతా కూడా సీక్వెన్స్తోను ఎంబ్రాయిడింగ్ వర్క్. కలర్ కాంబినేషన్స్ చూడండి ఎంత బాగున్నాయో. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ వస్తాయి. చూడండి, హ్యాండ్స్ కూడా సేమ్ లేస్ కంటిన్యూ చేశాడు. ఇదిగోండి, సైడ్ ఇట్లా కట్టుకోవడానికి రోప్స్ వస్తాయి. ఈ కింద అంతా కూడా మీకు ఇక్కత్ ప్యాటర్న్. ఇక్కత్ ప్యాటర్న్ కూడా కలర్స్ కలర్స్గా ఎల్లో కలర్, కనకాంబరం షేడు, కొన్ని కలర్స్తో చాలా బాగా హైలైట్ చేశాడు. గీరా కూడా చాలా బాగా ఇచ్చాడు. కింద వచ్చేటప్పటికి ఫ్రాక్ లుకింగ్ కోసం చిన్న చిన్న ఫీల్స్ ఇచ్చి చాలా బాగా హైలైట్ చేశాడు. ఇది వచ్చేసి మీకు only L size, X L size మాత్రమే ఉందండి, లేవు, ఎక్సెల్ ఒకటే ఉంది. ఇవన్నీ కూడా ముందే చెప్తున్నాను, లిమిటెడ్ స్టాకు, తక్కువ అంటే ఇది వచ్చేసి ఒక పీసే ఉంది. ఈ ఒక పీస్ ఏంటంటే క్లియరెన్స్ సేల్ కింద ఎవరు ముందు కనుక ఆర్డర్ పెట్టుకుంటే వాళ్ళకి మాత్రమే ఇవ్వగలుగుతాను. మీకు ఊహించని రేటు కింద నేను ఇస్తున్నాను. ఇది వచ్చేసి only five double nine rupees మాత్రమేనండి. ఇవన్నీ కూడా మీకు చాలా రీజనబుల్ ప్రైస్లో ఇస్తున్నాము. ఇది వచ్చేసి మీకు ఎక్సెల్ ప్యాటర్న్లో only five double nine rupees మాత్రమే. ఇది వచ్చేసి రేయాన్ క్లాత్ అండి. రేయాన్లోనే చాలా స్మూత్గా ఉంది. సైజ్ వచ్చేసి డబల్ ఎక్సెల్ సైజు. చూడండి, చిన్న లేసు ఎంత బాగా గోట్లా కుట్టాడో. తర్వాత ఇదంతా కూడా గోల్డ్ కలర్ థ్రెడ్తో మీకు ఆఫ్ వైట్ థ్రెడ్తోను, ఇదిగోండి యాష్ కలర్తో చాలా బాగా హైలైట్ చేశాడు రెడ్ కలర్ దాన్ని. ఇక్కడ చూడండి, చిన్న చిన్న ప్లాస్టిక్ మిర్రర్, చిన్న పూస. ఇదిగోండి చిన్న పూస. జూమ్ చేయమ్మా విజయ, కనపడుతుంది.
జూమ్ చేసి చూపి చిన్న పూస ఎంత బాగా హైలైట్ చేశాడు అనుకున్నా ఈ పార్ట్ అంతా. మళ్ళీ లేస్తో లేస్ పెట్టి తర్వాత మళ్ళీ థ్రెడ్ వర్క్ కంటిన్యూ చేసి మళ్ళీ లేస్ కంటిన్యూ చేశాడు. ఇక్కడ మీకు ఒక విషయం చూసుకోండి, బాగా గమనించండి. టూ టైప్ ఆఫ్ లేస్ ఉపయోగించాడు. ఇక్కడతో కలిపి three three type of lace. ఒక లేస్కి ఒక లేస్కి సంబంధం లేదు. ప్లస్ ఇక్కడ ఇచ్చిన వర్క్ వేరు, ఇక్కడ ఇచ్చిన వర్క్ వేరు, అక్కడ ఇచ్చిన వర్క్ వేరు. అంటే ఎంత డిఫరెంట్గా ఉందో చూడండి. ఫ్రాక్ లుకింగ్ అంటే వేసుకున్న వాళ్ళు చాలా డిఫరెంట్గా కనపడతారు. మీకు ఇదిగోండి three by fourth hands hands చూడండి ఎంత బాగుందో. మళ్ళీ బెల్ స్లీవ్స్ ఇచ్చాడు. ఇక్కడ చూడండి లేస్ ఇచ్చి బెల్ స్లీవ్స్ ఇచ్చి సైడ్ మళ్ళీ కోటాపత్తి లేస్. ఇగో చూడండి ఎంత బాగుందో బెల్ స్లీవ్స్. ఇది కూడా మీకు డబల్ ఎక్స్ఎల్ సైజులో ఆఫర్ ప్రైస్ కింద only five double nine rupees మాత్రమే. ఎంత బాగుందో కదా మోడల్ వచ్చేసి చాలా కొంచెం డిఫరెంట్గా ఇష్టపడే వాళ్ళు మాత్రం ఎవ్వరు ఇది మిస్ అవ్వకండి. డబల్ ఎక్స్ఎల్ సైజు ఇది మీకు వచ్చేసి only five double nine rupees మాత్రమే. ఇవన్నీ కూడా మీకు ఆల్ ఇండియా వైజ్ ఎక్కడికైనా కొరియర్ చేయబడిద్దండి. మీకు వచ్చేసి కలెక్షన్ అయితే కంపల్సరీగా మీకు ఈ వర్కుల్లోనూ ఉంటాయి. ఈ daily wear tops ninety rupees నుంచి మీకు daily wear tops ninety rupees నుంచి daily wear tops heavy party wear రెండు వేల రూపాయల వరకు మీకు ఉంటాయి. Three piece set, two piece set అన్ని వెరైటీస్ మీకు ఆఫర్ ప్రైస్ కింద. అంటే ఆ ఇంటి దగ్గర రీసేల్ చేసుకునే వాళ్ళకి అన్ని వెరైటీస్ మన దగ్గర ఉంటాయి కాబట్టి ఎవరికైనా రీసేల్ చేసుకునే వాళ్ళు కనుక ఉంటే కంపల్సరీగా కాంటాక్ట్ అవ్వండి. కాంటాక్ట్ అయితే మీకు ఏదైతే కావాలో వీడియో కాల్ ప్రొవైడ్ ఉంటుంది, ఫొటోస్ పెడతాము. లేదు మేము విజిట్ చేస్తాము మాకు కావాలి అంటే కంపల్సరీగా మీరు విజిట్ చేయండి. మీకు ఏ ఏ షాపులోకి రాని అనేకమైన మోడల్స్ ఫస్ట్ మన షాపులోకి వస్తాయి, అవన్నీ మీకు తెలుసు. ఎందుకంటే కొత్తగా చూసే వాళ్ళ కోసం చెప్తున్నాను. ఇది వచ్చేసి double X L size rayon cloth only offer price కింద ఫైవ్ డబల్ నైన్ రూపీస్ మాత్రమే. ఇది వచ్చేసి ఎక్సెల్ అండి. ఎక్సెల్లో రేయాన్ క్లాత్ వస్తుంది. ఇదంతా కూడా ఎంబ్రాయిడింగ్ వర్క్, ఎంబ్రాయిడింగ్ వర్క్లో సీక్వెన్స్ కూడా పెట్టి కలర్ కాంబినేషన్ చూడండి చాలా బాగుంది. నెక్ చుట్టూ కూడా హైలైట్ చేసి ఇక్కడంతా కూడా సీక్వెన్స్ వర్క్, ఇక్కడ నుండి మీకు కింద దాకా కూడా అదే సీక్వెన్స్ వర్క్ కంటిన్యూ చేశాడు. కింద దాకా సీక్వెన్స్ వర్క్ కంటిన్యూ చేసి సీక్వెన్స్ బోర్డర్ కి మాత్రం చాలా బాగా హైలైట్ చేశాడు చూడండి. Orange colour, yellow colour, green colour, ఇటుకరాయి colour, maroon shade తో చాలా బాగా థ్రెడ్ వర్క్ చేసి చాలా బాగా హైలైట్ చేశాడు. ఇదైతే నాకు తెలిసి పార్టీ వేర్ లాగా యూజ్ చేసుకోవచ్చు అండి, చాలా బాగుంది. Three by fourth hands, hands కూడా చూడండి చాలా బాగా థ్రెడ్ వర్క్ చేశారు. సీక్వెన్స్ వర్క్ కూడా కంటిన్యూ చేశాడు. ఇది వచ్చేసి మీకు సీక్వెన్స్ ఊడిపోయిద్దా అనేది డౌట్ అక్కర్లేదు, ఎందుకంటే చాలా బాగా థ్రెడ్తో గట్టిగా మీకు స్టిచ్ చేశారు. ఇది వచ్చేసి మీకు ఎక్సెల్ సైజ్. యాజ్ యూజువలే ఎల్ వాళ్ళు తీసుకోండి, స్టిచ్ చేయించుకోండి. కావాలి అనుకుంటే మాత్రమే, వద్దు అనుకుంటే ఎక్సెల్ వాళ్ళే ప్రిఫర్ చేయండి. ఇది కూడా సింగిల్ పీసే ఉంది. ఇదంతా కూడా రేయాన్ క్లాత్, మెత్తటి రేయాన్ అండి. మీకు ఇబ్బందే ఉండదు. మీకు గనక మా క్వాలిటీ తెలుసు, కొత్త వాళ్ళ కోసం చెప్తున్నాను. ఈ ఒక్కసారి కనుక మీ ఇంటికి వచ్చినా లేదా షాపుకు మీరు విజిట్ చేసినా, ఈ ఐటమ్ మీరు ఆర్డర్ పెట్టుకున్నప్పుడు మీ ఇంటికి వచ్చినా సరే, లేదు మా షాపుకు వచ్చినప్పుడు చూసుకున్నా సరే, క్వాలిటీకి ఎక్కడా రాజీ పడమండి. చాలా బ్రాండెడ్. ఇవన్నీ కూడా ఎక్సెల్లో ఆఫర్ ప్రైస్ కింద only five double nine rupees మాత్రమే. వచ్చేసి మీకు ఎక్సెల్ ప్యాటర్న్ అండి. ఎక్సెల్లోనే చూడండి, సీక్వెన్స్ వర్క్, థ్రెడ్ వర్క్తో, గోల్డ్ థ్రెడ్తో, ఆరెంజ్ కలర్ థ్రెడ్తో, అక్కడక్కడ చిన్న చిన్న స్టోన్స్. ఇవన్నీ స్టోన్స్ ఏనండి, నకిలీ స్టోన్స్ అంటారు కదా, అవి స్టోన్స్. ఈ వర్క్ కూడా చాలా బాగుంది. ఈ సైడ్లు కూడా చూడండి, స్టోన్ అంటించారు, చాలా బాగుంది. ఇవన్నీ కూడా మీకు ఎక్కువ రేటువే, నేను ఆఫర్ ప్రైస్ కింద ఇస్తున్నాను. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్, హ్యాండ్స్కి మీకు ఇక్కడ నుంచి ఒక మోడలు, ఇక్కడ నుంచి ఒక మోడల్, అంటే ఫ్రాక్ కూడా ఒకసారి చూపిస్తాను చూడండి. ఇక్కడ నుంచి ఒక మోడల్, కింద బోర్డర్ వచ్చేటప్పటికి ఒక మోడల్ వచ్చింది. సేమ్ మీకు హ్యాండ్ కూడా సేమ్ అలాగే ఇచ్చాడు. ఇక్కడ నుంచి ఒక మోడల్, కిందంతా ఒక మోడల్. కింద కూడా మీకు ఇదంతా కూడా ఫ్లోరల్ డిజైన్ అండి. రెడ్ కలర్కి ఆరెంజ్ కలరు, లోపల లక్స్ గ్రీన్ కలర్తో చాలా బాగా చిన్న చిన్న ఫ్లోరల్ డిజైన్, ఒక చిన్న లేస్ లా ఇచ్చి కింద మళ్ళీ బోర్డర్ స్టైల్ మార్చి చాలా బాగా హైలైట్ చేశారు. ఇది వచ్చేసి మీకు ఎక్సెల్ సైజు. నేను ఎప్పుడూ చెప్పేది ఎల్ వాళ్ళు కూడా ప్రిఫర్ చేయొచ్చు. సైడ్లు స్టిచ్ చేయించుకుంటే ఎల్ వాళ్ళకి కూడా సరిపోతుంది. ఇది చాలా మెత్తగా ఉంటుందండి. ఫోర్టీన్ కేజీ రేయాన్లో వస్తుంది మీకు, చాలా బాగుంటుంది. క్లాత్ వచ్చేసి గీరా కానీ మోడల్ కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. దీంట్లో ఇంకొక కలర్ ఉంది, చూద్దాం. ఇంకొక కలర్ వచ్చేసి బ్లాక్ కలర్ అండి. బ్లాక్ కూడా మీకు దగ్గరగా నెక్ పార్ట్ అంతా చూపిస్తున్నాను చూడండి, చాలా బాగుంది కదా. బ్లాక్ ఇష్టపడే వాళ్ళు ఎవ్వరూ కూడా మిస్ అవ్వద్దు. ఇది వచ్చేసి red colour, red colour black colour రెండు కలర్స్ మాత్రమే ఉన్నవి, ఎక్సెల్లోనే ఉన్నవి. కొంచెం ఎల్ వాళ్ళు కూడా ప్రిఫర్ చేయండి. ఇది కూడా మీకు ఆఫర్ ప్రైస్ కింద మేము ఇస్తున్నాము, only five double nine rupees మాత్రమే. ఇది మాత్రం ఎవ్వరు మిస్ అవ్వకండి. ఇవన్నీ కూడా సింగిల్ పీస్ అయినా ఆల్ ఇండియా పీస్ ఎక్కడికైనా కొరియర్ చేయబడిద్ది. మీరు కనుక ఇది నా ఏ మోడల్ నచ్చితే మాకు పైన కనపడుతున్న వాట్సాప్ నంబర్కి స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. సింగిల్ పీస్ అయినా ఆల్ ఇండియా వైజ్ ఎక్కడికైనా కొరియర్ చేయబడిద్ది. కలెక్షన్ వెయిట్ను బట్టి, దూరాన్ని బట్టి మీకు వచ్చి కొరియర్ ఛార్జెస్ అయితే ఎక్స్ట్రా ఉంటాయి.
వచ్చేసి ఎల్ సైజ్ అండి. ఎల్ సైజు జార్జెట్ క్లాత్. నేను క్లాత్ కూడా మీకు మెన్షన్ చేస్తాను. ఇందాక చూపించినవి రేయాన్, ఇది జార్జెట్ క్లాత్. ఇది చూడండి, ఒరిజినల్ మిర్రర్, మిర్రర్ కూడా ఊడిపోకుండా థ్రెడ్ వర్క్ చేశాడు. ఇదంతా కూడా stone work plus thread work. చూడండి, లైట్ బేబీ పింక్ కలర్కి ఎన్ని కలర్ కాంబినేషన్లో ప్రతి కలర్ కాడ స్టోను పక్కన వచ్చేటప్పటికి ఒరిజినల్ మిర్రరు మొత్తం కూడా యో ఈ ఈ చెస్ట్ పార్ట్ మొత్తం కూడా మీకు హెవీ వర్క్ చేసేసారండి. చాలా బాగుంటుంది. పార్టీ వేర్గా మాత్రం బాగాలేదు, చాలా బాగుంటుంది. ఇవి ఇలాంటివి వేసుకుంటే మీరే హైలైట్గా కనపడతారు. ఇదంతా కూడా స్మూత్ రేయాన్. మీరు ఎక్కువ సారీ జార్జెట్ క్లాత్ ఎక్కువసేపు క్యారీ చేయగలిగే అంత ఉంటుంది. ఇట్లా సైడ్ కట్టుకోవడానికి రోప్స్ ఇచ్చాడు. చూడండి ఎంత బాగుందో. కింద కూడా ఫ్రాక్ లుకింగ్లో చిన్న చిన్న ఫిల్స్ ఇచ్చి ఎంబ్రాయిడింగ్ వర్క్ వర్క్ వర్క్ను కొంచెం దగ్గరగా చూపించమ్మా విజయ. వర్క్ వర్క్ వర్క్లో కూడా సీక్వెన్స్ వర్క్ ఎంత బాగా హైలైట్ చేశారో చూడండి ఫ్రాక్ లుకింగ్లో. ఇవి వచ్చేసి జార్జెట్ క్లాత్ ఓన్లీ మీకు ఆఫర్ ప్రైస్ కింద సిక్స్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే, ఆరు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఇది వచ్చేసి ఎల్ సైజ్ అండి. ఎల్ కాబట్టి ఎం వాళ్ళు కూడా తీసుకోవచ్చు, ఎందుకంటే కొంచెం మీ సైడ్ స్టిచ్ చేయించుకున్నారనుకోండి ఎం వాళ్ళు తీసుకోవచ్చు. కాబట్టి ఎమ్ ఎల్ వాళ్ళు ఎవరైనా ప్రిఫర్ చేయొచ్చు. ఇది మీకు ఆఫర్ ప్రైస్ కింద ఆరు వందల నలభై తొమ్మిది రూపాయలు. హ్యాండ్స్ లేవు అనుకోవద్దు, లోపల హ్యాండ్స్ ఉంటాయి. హ్యాండ్స్ కూడా మీకు ప్రొవైడ్ ఉంటుంది కంపల్సరీగా. ఇది వచ్చేసి సింగిల్ పీసే ఉంది, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను నేను. ఇది మళ్ళీ ఇది ఒకళ్ళకే ఇవ్వగలుగుతాను, ఎవరు ఫస్ట్ కనుక నాకు స్క్రీన్ షాట్ పెడితే వాళ్ళకి మాత్రం ఇవ్వగలుగుతాను. ఎందుకంటే ఇవన్నీ సింగిల్ సింగిల్ పీసులు కాబట్టి చాలా లెస్ మార్జిన్లో నేను ఇస్తున్నాను. ఇవి వచ్చేసి మీకు ఓన్లీ ఎల్ సైజు, ఎం వాళ్ళు కూడా తీసుకోవచ్చు, ఆరు వందల యాభై రూపాయలు మాత్రమే. జార్జెట్ క్లాత్ అండి. క్లాత్ కూడా నేను మెన్షన్ చేస్తున్నాను, జార్జెట్ క్లాత్. ఇది బ్లాక్ లాగా కనిపిస్తుంది, బ్లాక్ కాదు, నావీ బ్లూ, అంటే బ్లాక్ షేడ్లో ఉండే నావీ బ్లూ షేడు. ఇదిగోండి ఇదంతా కూడా ఇప్పుడు వస్తున్నాయి కదా చిన్న చిన్న గెల్టర్ గెల్టర్తో పెయింట్ లా వేస్తున్నారు, అలాంటి గెల్టర్ అండి. ఇక్కడ చూడండి చిన్న బటన్ హుక్ ఇచ్చాడు. ఇదిగోండి ఈ చెస్ట్ పార్ట్ దగ్గర అంతా కూడా అదే గెల్టర్తో ఇచ్చారు. ఇది పోయేది ఏమీ ఉండదు. ఇదిగోండి ఈ హ్యాండ్స్ కూడా సేమ్, ఇదంతా కూడా అవే స్టోన్స్. ఇదిగోండి ఇక్కడ ఇక్కడ సైడ్లు కట్టుకోవటానికి ఇట్లా రోప్స్ ఇచ్చాడు. సైడ్ నాట్లు కూడా చూడండి ఎంత బాగున్నాయో. ఇది వచ్చేసి జార్జెట్ క్లాత్, కిందంతా కూడా అదే స్టోన్స్ కంటిన్యూ చేశాడు. కొంచెం స్టోన్స్ దగ్గరగా చూపించమ్మా విజయ.
చాలా బాగుంటుందండి. ఇది వచ్చేసి జార్జెట్ క్లాత్ కదా, మీకు వాష్ఫుల్ గాను ఉంటుంది. మీరు ఎక్కువసేపు బయటకు వెళ్ళినప్పుడు క్యారీ చేయగలిగినంతగా ఉంటుంది. వా మీకేంటంటే ఇవి వెయిట్లెస్, ఎక్కువ బరువు ఉండదు, తేలిగ్గా ఉంటవి, చాలా బాగుంటుంది. ఇవి సైజెస్ వచ్చేసి ఎల్ ఎమ్ సైజులు మాత్రమే ఉన్నాయి. ఇంకొక కలర్ ఉంది, దీంట్లో కలర్స్ చూద్దాం. ఇంకొకటి వచ్చేసి రాణి కలర్. రాణి కలర్ అంటే చాలా బాగుంటుంది, ఏ కలర్ వాళ్ళకైనా సూట్ అయ్యిద్ది. రాణి కలర్ వచ్చేసి సేమ్ రాణి కలర్, అదే గోల్డ్ స్టోన్స్తో మీకు హైలైట్ చేశాడు. Same pieces, two pieces, navy blue shade, రాణి కలర్, జార్జెట్ క్లాత్ వచ్చేసింది. ఇది వచ్చేసి మీకు only six forty nine rupees మాత్రమేనండి. సైజెస్ చెప్తున్నాను, ఎల్ ఎమ్ వాళ్ళు మాత్రమే ప్రిఫర్ చేయండి. ఇందులో ఎల్ ఎమ్ ఉంటుంది, నావీ బ్లూలో రాణి కలర్లోని ఎల్ ఎమ్ ఉంటుంది. ఓన్లీ మీకు ఆఫర్ ప్రైస్ కింద ఆరు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఇవి వచ్చేసి ఎల్ ఎమ్ సైజులు, ఎవ్వరూ మిస్ అవ్వకండి. ఇవన్నీ కూడా ఆఫర్ ప్రైస్ కింద ఇస్తున్నవి. ఇవన్నీ కూడా ఇప్పుడు ట్రెండీ డిజైన్లే, మీకేమైనా ఓల్డ్ స్టాక్ అయితే కాదండి, మీ అందరికీ తెలుసు. ఇవన్నీ ట్రెండీ ట్రెండీ డిజైన్స్ బాగా హల్చల్ చేస్తున్నాయి మీకు ఆన్లైన్లో కూడా. చాలా కొత్త మోడల్స్ ఇవన్నీ మీకు ఆఫర్ ప్రైస్ కింద ఇవ్వాలి అని మేము ఇస్తున్నాము. ఓన్లీ మీకు ఎల్ ఎమ్ సైజులు ఆరు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి ప్యూర్ సమ్మర్ కాటన్ అండి. చాలా బాగుంటుంది ఫీల్ అనేది. అంటే మనకి బయటకు వేసుకెళ్ళినప్పుడు చాలా డిగ్నిటీగా కనపడతాము. ఈ ఈ కాటన్లో చాలా అంటే చాలా బాగుంటుంది. ఎక్కువసేపు మెత్తగాను అసలు ఒంటి మీద ఉన్నట్టే ఉండదండి ఈ ఫ్రాక్, చాలా బాగుంటుంది. Three by fourth hands. ఇది వచ్చేసి మీకు థ్రెడ్ వర్క్, సీక్వెన్స్ వర్క్తో చాలా బాగా హైలైట్ చేసి ఈ మధ్యలో ఒకటి ప్లాస్టిక్ మిర్రర్ పెట్టాడు. ఇగోండి ఇక్కడ చూడండి ఎంత బాగుందో. ఇక్కడ కట్టుకోవటానికి కొంచెం స్టైలిష్గా కట్టడానికి ఇక్కడ నుంచి మీరు చూడండి ఫీల్స్, చిన్న చిన్న ఫీల్స్ ఇచ్చి గీరాని ఎంత పెద్దదిగా చేశాడంటే, ఎంత పెద్ద ఫ్రాక్ అంటే అంత పెద్ద గీరాతో వస్తుంది ఇది. ఇది వచ్చేసి క్లాత్ కూడా మీకు ప్యూర్ సమ్మర్ కాటను, గీరా పెద్దది వచ్చింది. ఇది వచ్చేసి మీకు పెద్ద అంటే ఎక్కువ గీరా ఇష్టపడే వాళ్ళు మాత్రం ఇది ఎవ్వరు మిస్ అవ్వకండి. ఇది వచ్చేసి కింద మీకు లోపల లైనింగ్ ప్రొవైడ్ ఉంటుంది. ఇది త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ తోను ఈ కలర్ కూడా చాలా బాగుంటుంది. లక్స్ గ్రీన్ కలర్ అంటారు కదా, అది చాలా అంటే చాలా బాగుంటది. ఇది మీకు ఎక్సెల్ సైజులో ఆఫర్ ప్రైస్ కింద only five double nine rupees మాత్రమే. ఇవన్నీ కూడా ఏంటంటే ఆఫర్ ప్రైస్ కింద ఇవ్వటానికి మీ అందరూ మమ్మల్ని ఎంతగానో వచ్చి విజిట్ చేసి కొంటున్నారు. ఆన్లైన్లో విజిట్, మీరు ఆన్లైన్లో కొనుక్కుంటున్నారు, షాపుకి విజిట్ చేసి కొనుక్కుంటున్నారు. కాబట్టి మీ అందరికి ఇవన్నీ ఆఫర్ ప్రైస్ కింద only five double nine rupees మాత్రమేనండి. ఇది వచ్చేసి ఎక్సెల్ ప్యాటర్న్.
ఎల్ ఎమ్ ఎక్స్ఎలే కదా, డబల్ ఎక్స్ఎల్ వాళ్ళకి లేవా అనుకున్నారా? డబల్ ఎక్స్ఎల్ వాళ్ళకి కూడా తీసి వచ్చినాయి. ఇది వచ్చేసి డబల్ ఎక్స్ఎల్ సైజు. ఇది చూడండి ఎంత బాగా ట్రెండీ అయిన డిజైన్, మీ అందరికీ తెలుసు. ఇది వచ్చేసి సెమీ కాలర్ వస్తుందండి. కాలర్ కూడా చూడండి ఇట్లాంటి వర్క్ ఎంత బాగుందో కదా. ఈ సైడ్ అంతా కూడా వర్క్. ఇక్కడ వచ్చేటప్పటికి చిన్న చిన్న ఫీల్స్ అండి, ఎంత బాగా హైలైట్ చేస్తాడు. ఇక్కడ వచ్చేసి మీకు షో బటన్స్ ఇచ్చాడు. Three by fourth hands, hands కూడా చూడండి ఇక్కడ అదే వర్క్ కంటిన్యూ చేసి కింద బోర్డర్ కూడా అదే వర్క్ చూడండి ఎంత అంటే చాలా పెద్ద వర్క్. ఇది వచ్చేసి పార్టీ వేర్ లాగా చాలా బాగా యూజ్ చేసుకోవచ్చు. మీకు క్లాత్ వచ్చేసి రేయాన్ క్లాత్ వచ్చిందండి. రేయాన్ క్లాత్లోనే చాలా బాగుంటుంది. డబల్ ఎక్స్ఎల్ సైజు, నిజంగా చెస్ట్ మెజర్మెంట్ కూడా మీకు కరెక్ట్గా వస్తుంది, ఫార్టీ ఫోర్ వస్తుంది. ఇంకా ఎవరన్నా ఇష్టపడితే ఎక్సెల్ వాళ్ళు తీసుకొని యాజ్ యూజువల్ నేను చెప్పేది సైడ్ స్టిచ్ చేయించుకోండి. ఇవాళ నేను ఒకటే చెప్పేది, ఎందుకంటే ఆఫర్ ప్రైస్ పెట్టినప్పుడు త్వరగా స్పందించండి, త్వరగా స్పందించండి నేను ఎందుకు చెప్తానంటే, నిన్న సాటర్డే ఒకళ్ళు వచ్చారు, నేను సోమవారం పెట్టాను, మరి బుధవారం పెట్టాను, ఒక వీడియో పెట్టాను ఆఫర్ ప్రైస్ కింద M to double X L video ఒకటి రిలీజ్ చేసి ఆఫర్ ప్రైస్ కింద నేను ఒకటి రిలీజ్ చేశాను మీకు. అది వచ్చేసి దాంట్లో ఒక కలర్ కోసం ఫారెన్లో ఉంటుందంట ఆ అమ్మాయి, వాళ్ళ ఎవరినో ఒక అమ్మాయిని ఒక అబ్బాయిని పంపించింది, నాకు ఆ టాప్ తీసుకురండి అని. తను వచ్చింది, వాళ్ళు వచ్చారు. వచ్చినప్పుడు కావాలి అంటే ఉంది కాబట్టి ఇవ్వగలిగాను. అదే బై అయిపోయింది అనుకోండి, ఏం చేయాలి? అది గబిక్కిన అందులో ఎక్సెల్లో రెండు మూడు పీసులు ఉన్నాయి కాబట్టి నేను ఇచ్చాను. అంటే త్రీ డేస్కి వచ్చారు వాళ్ళు. కంపల్సరిగా ఉంటే మాత్రం ఇస్తాను, లేకపోతే మరి ఏం చేయలేం. అందుకే త్వరగా స్పందించండి అని చెప్పేది. ఎందుకంటే ఆఫర్ ప్రైస్ అనేటప్పటికీ రేట్లు మీకు రీజనబుల్గా ఉంటాయి, మీకు క్వాలిటీ ఎలాగో మీకు తెలుసు మన దగ్గర క్వాలిటీ ఎలా ఉంటుందో అని. కాబట్టి ప్లీజ్ ఫ్రెండ్స్ త్వరగా స్పందించండి. రెండు మూడు రోజుల తర్వాత వచ్చినా ఉండవు. కాబట్టి ఇది double X L size only offer price కింద ఫైవ్ డబల్ నైన్ రూపీస్ మాత్రమే.